Musheerabad నియోజకవర్గం కవాడిగూడ డివిజన్ ఇందిరా పార్క్ లో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పద్మశాలి చైతన్య వేదిక మరియు పద్మశాలి రాజకీయ చైతన్య వేదిక నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముషీరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే ముఠా గోపాల్ మరియు బీఆర్ఎస్ రాష్ట్ర యువ నాయకులు ముఠా జైహింద్ సింహ హాజరయ్యారు. ఎమ్మెల్యే ముఠా గోపాల్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయడం విశేషమన్నారు. ఇక ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్న పద్మశాలి చైతన్య సంఘంకు అభినందనలు తెలిపారు.
మన కుల బంధువులు అందరూ దీన్ని ప్రతి ఒక్కరు దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. వన్ బై వన్ రావాలి ప్రతి ఒక్కరు. క్యూ పద్ధతిలో ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాం. క్యూ పద్ధతి పాటించండి, అందరికీ దొరుకుతుంది. క్యూ పద్ధతి పాటించండి.
పద్మశాలి సంఘం పద్మశాలి రాజకీయ చైతన్య వేదికను మరి గత 44 సంవత్సరాలుగా ఇక్కడనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడే పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఏ విధంగా అయితే ఈ వేదిక ద్వారా అందరూ పద్మశాలీలు ఇక్కడికి వచ్చి మరి అన్ని ఇందాకనే గణేష్ అన్నతో కూడా నేను మాట్లాడినప్పుడు ఇక్కడ ప్రతి సంవత్సరం వేలాది మంది పద్మశాలి వస్తుంటారు. ప్రత్యేకంగా ఒక మ్యారేజ్ బ్యూరో లెక్కనే ఇది వ్యవహరించడం జరుగుతుంది. ప్రత్యక్షంగా కుటుంబాలు వచ్చి మరి ఇక్కడనే చాలా ఈ వేదిక ద్వారా ఎంతో మంది కూడా మరి వివాహం జరిగినట్టుగా వాళ్ళు తెలియజేయడం జరిగింది. అదే కాకుండా ముషీరాబాద్ నియోజకవర్గంలో దాదాపు 40,000 పైచిలుకు పద్మశాలీలు మా ముషీరాబాద్ నియోజకవర్గంలో ఉన్నారు. కాబట్టి మా పార్టీలో కూడా ఎంతో మంది యాక్టివ్ పద్మశాలీలు మరి సంఘ సేవకై నిరంతరం పార్టీలో కూడా కృషి చేస్తుంటారు. కాబట్టి ఎల్లప్పుడూ ఇక్కడ ఉన్న పద్మశాలీలకి మా ఎమ్మెల్యే ముఠా గోపాల్ గారి అంటుంటుంది, ఎప్పటికీ కూడా మీకు నిరంతరం ఎటువంటి కార్యక్రమంకైనా మా సహకారం ఉంటుందని తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఆర్గనైజర్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
వారు స్వీట్గా స్వల్పంగా చక్కగా మాట్లాడారు.
ఈనాడు ముషీరాబాద్ నియోజకవర్గ పద్మశాలి సంఘం మరియు పద్మశాలి రాజకీయ చైతన్య వేదిక ఇందిరా పార్క్ లో ప్రతి సంవత్సరం 26వ తారీఖు 26 జనవరి నాడు ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని ఈరోజు మళ్ళీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి ముషీరాబాద్ కాన్స్టిట్యూన్సీ కాకుండా వివిధ చోట్ల చాలా పెద్ద ఎత్తున పద్మశాలి సోదరులు సోదరిమణులు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఒకరినొకరు పలకరించుకుంటూ మరి అన్ని బాగోగులు తెలుసుకుంటూ మరి చాలా మటుకు ఇక్కడనే పెళ్లి సంబంధాలు కూడా ఇక్కడనే ఫిక్స్ అవుతున్న సంగతి తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా కానీ ప్రతి ఒక్క పేరు మీద ఎవరు పడితే వాళ్ళు మ్యారేజ్ బ్యూరో స్టార్ట్ చేసి దానివల్ల మరి పిల్లెవరో పిల్లగాడెవరో వాళ్ళ ఫ్యామిలీ ఏందో ఏం తెలియకుండా కానీ ఆ మ్యారేజ్ బ్యూరోలోకి పోయేసి చాలామంది మరి చేతులు కాల్చుకున్న సంగతి మనం ప్రతి చోట చూస్తున్నాము. కానీ ఇలాంటిది ఈ మేళాలు చాలా మంచిది. ఎందుకంటే కేవలము మన కుటుంబీకులు, మన చుట్టాలు, మనకు తెలిసిన వాళ్ళే ఇక్కడ సంబంధాలు కుదుర్చుకుంటారు. కాబట్టి ఒకసారి పెళ్లి చేయాలనుకున్నప్పుడు పూర్తిగా వాళ్ళ తాతలు, తండ్రులు, వాళ్ళ చుట్టాలు ప్రతి ఒక్కరు తెలిసిన తర్వాత చేస్తే ఆ పిల్ల పిల్లకి కానీ పెళ్ళి పిల్లగానికి కానీ వాళ్లకు ఒక సెక్యూరిటీ లాగా ఉండే సంగతి తెలియపరుస్తున్నాను. ఇవే కాకుండా ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఫారెన్ సంబంధాల గురించి చాలా మంది పోయి ఎంతో మంది మోసపోతున్నారు. అవే కాకుండా ఇలాంటి మేళలు మరి ప్రతి కులానికి ఎంతో మేలన కార్యక్రమాలు చేసే తెలియపరుస్తూ ఈ మేళలు చాలా అవసరము. మరి దీన్ని మా గురువుగారైన శ్రీ చిలువేరు విశ్వనాథం గారు కూడా ఎంతో యాక్టివ్గా ఉండి యాక్టివ్గా పనిచేసి దీంట్లో పనిచేసేవాడు. మరి అతను ఈ కరోనా సమయంలో చనిపోయిన సంగతి అందరూ బాధాకరించిన విషయము. మరి ఆయన నేను ప్రతిసారి ఆయన ఉన్నప్పుడు నేను ఇక్కడికి వచ్చేవాడిని. మరి ఈనాడు ఆయన లేని లోటు కనిపిస్తుంది తెలియపరుస్తూ ఈ కార్యక్రమాలు కేవలం పద్మశాలే కాకుండా ఇతర సంఘాల వాళ్ళు, బీసీ సంఘాలు కూడా ఇలాంటివి తెచ్చుకొని చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. మీరు అదృష్టవంతులు, ఎందుకంటే 26 జనవరి నేషనల్ హాలిడే. మరి ఆనాడు ఇక్కడ ఉన్న ఏదైతే ఈ పార్క్ ఉందో ఇందిరా పార్కు, దీంట్లో టికెట్ లేకుండా కూడా అలౌ చేస్తుంటారు. మళ్ళీ మొన్ననే ఇక్కడ డైరెక్టర్ గారు కొంచెం కొరి పెడితే నేను పిలిచి మందలించడం జరిగింది. చూడమ్మా కాదు, 40 ఎన్నికలు నడుస్తున్నది, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలని కూడా చూడాలని చెప్పాను. చెప్పిన తర్వాత షెడ్యూల్ మీద గ్యారంటీ మేము సహకరిస్తామని చెప్పింది. ఆమె సహకారం కూడా లభించినందుకు thanks తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మరి మీరు ముషీరాబాద్ కాన్స్టిట్యూన్సీ మధ్యకాలం చూస్తున్నాను, ఎక్కడ చూసినా కానీ ముగ్గుల పోటీలు, పద్మశాలి సమ్మేళనాలు చేస్తూ మంచిగా చురుగ్గా ముందుకు వెళ్తున్నారు. కాబట్టి మీ కులానికి ఎప్పటికీ నేను తల వంచి నమస్కారం తెలియజేస్తూ, నా వల్ల ఎలాంటి సమస్యలు అవసరం ఉన్నా కానీ ఆ అవసరానికి అనుగుణంగా పనిచేసి మీకు మేలన కార్యక్రమం చేసిన తెలియపరుస్తూ అందరికీ నేను ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ జై పద్మశాలి, జై జై పద్మశాలి, నమస్కారం.
గారు. ఇప్పుడు యువ నాయకుడు, అందరి నాయకుడు, భవిష్యత్తులో ఎదగబోయే నాయకుడు మన జయసింహ.